అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేను హోల్సేల్గా మీరు బ్లౌజులు తెచ్చుకొని సేల్ చేసుకోండి. నేను ఎట్లా బ్లౌజులు బిజినెస్ చేస్తున్నానో సో మీరు కూడా చేసుకోండి అని నేను వీడియోస్ అయితే పెట్టినా. కానీ చాలామంది మాకు కూడా బ్లౌజ్ బిజినెస్ చేయాలని ఉంది, కానీ మేము సికింద్రాబాద్ అంటే హైదరాబాద్లో ఉండం కదా, మేము వేరే దగ్గర ఉంటాము, ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ విలేజ్లల్లో, మేము అక్కడికి వరకు వెళ్ళి తెచ్చుకోలేము అక్క, మీరు ఇవ్వగలరా అని చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు. చాలామంది కూడా నేను బ్లౌజులు నిన్న మొన్న పార్సిల్స్ అయితే చేసేసిన, ఎన్ని బ్లౌజులు పార్సిల్ చేసిన, ఒక్కొక్కరు పది ఐదు అట్లా తీసుకున్నారు. సో ఏం చెప్తున్నా అంటే నేను ఇప్పుడు నా దగ్గర మీరు రెండు కావచ్చు, మూడు కావచ్చు, నాలుగు కావచ్చు తీసుకోండి, నేను బెస్ట్ ప్రైస్లోనే ఇస్తాను. తీసుకొని మీ బిజినెస్ మీరు చూసుకోండి, అవి మీరు సేల్ చేయగలరా, మీ దగ్గర అవుతున్నాయా, మీతో అవ్వగలరా చూసుకోండి. అవుతుంది బిజినెస్ బాగుంది అనుకుంటే మీరు షాప్కి వెళ్ళి మీరు బల్కులు ఎన్ని కావాలంటే తెచ్చుకోండి. సో మీ బిజినెస్ పెంచుకోవడానికే నేను మీకోసం మట్టుకే ఈ ఆఫర్ అనేది ఇస్తున్నా అండి. యాక్చువల్గా నేను ఈ రెండు మూడు బ్లౌజులు తెచ్చి మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తే నాకేమైతే రాదు, మీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. కానీ ఒక నాలుగైదు బ్లౌజులు తీసుకోండి, తీసుకొని మీరు చూసుకోండి మీకు అవుతుందా బిజినెస్ లేదా, మీరు అమ్మగలరా అనేది చూసుకోండి. నేను ఇచ్చే ప్రైస్ మీద మీరు ఒక హండ్రెడ్ రూపీస్ మార్జిన్ చూసుకొని అమ్ముకోండి. హండ్రెడ్ కాకపోయినా కనీసం సెవెంటీ రూపీస్ అన్న మార్జిన్ చూసుకొని అమ్ముకోవచ్చు. నేనైతే మీకు ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తాను అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి బ్లౌజులు అమ్ముకోవాలి, ఇట్లా నా దగ్గర తీసుకోవాలి అనుకునేటోళ్ళు నా వాట్సాప్కి వచ్చేయండి. నా వాట్సాప్ నెంబర్ ఇదే, ఈ నెంబర్కి వచ్చేసేయండి. వచ్చేసి నాకైతే మెసేజ్ పెట్టండి. మీరు నాలుగైదు బ్లౌజులు తీసుకుంటే మీకు మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తే మీరు రీసేల్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇట్లా చేసుకోవాలనుకుంటారు. లేదు మేము మీరు హైదరాబాద్లోనే ఉండి మీ షాప్కి వెళ్ళగలరు అనుకుంటే షాప్కి వెళ్ళి మీరు హోల్సేల్గా తెచ్చుకోండి. నిన్న నేను అక్కడికి వెళ్ళిన బ్లౌజెస్ తెద్దామని నా సబ్ మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు ఇద్దరు. ఒక ఆమె అయితే నాతో వీడియో కూడా తీసినాను, ఒక ఆమె చూపిస్తా చూడండి. ఇక లేదు మేము అసలు ఎలాంటి పెట్టుబడి లేకుండా మాకు జీరో ఇన్వెస్ట్మెంట్తో మేము బిజినెస్ చేయాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు నా వాట్సాప్కి వచ్చి నాకు మెసేజ్ పెట్టండి, బ్లౌజెస్ ఫొటోస్ పెట్టమని నేను ఫొటోస్ పెడతా. ఆ ఫోటోలు మీరు స్టేటస్ అలా పెట్టుకోండి. ఎవరికైనా నచ్చింది అంటే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోండి, తీసుకొని నాకు సెండ్ చేయండి. నేను మీకు ఎక్కడికి పంపించమంటే అక్కడ పంపిస్తాను, ఏ అడ్రస్కి. అలాగే మార్జిన్ చూసుకోవాలి, నేను చెప్పిన దాని మీద మీరు ఎంత మార్జిన్ చూసుకుంటారో అట్లా మార్జిన్ చూసుకొని మీరు సేల్ చేసుకోండి. అప్పుడు మీరు ఇంట్లోనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చక్కగా మీరు మీ స్టేటస్లో అలా పెట్టుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి మీ చేతి నుండి ఖర్చు అనేది అస్సలు ఉండదు. బిజినెస్ జరగలేదైనా బాధ ఉండదు. వాళ్ళ డబ్బులు ఇస్తేనే మీరు నాకు సెండ్ చేస్తున్నారు, మీ మార్జిన్ చూసుకోండి. అట్లా ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చక్కగా ఈ బిజినెస్ చేసుకొని చక్కగా డబ్బులు అయితే మనం సంపాదించుకోవచ్చు. ఇట్లా కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇవే కాదండి, చీరలు కూడా ఇలా చాలా మంది రీసేల్ చేసుకుంటున్నారు. ఇంట్లో కూర్చొని స్టేటస్ లాగా పెడతారు, వాళ్ళకి నచ్చింది అమౌంట్ తీసుకొని ఇట్లా రీసేల్ చేసుకుంటారు. ఇట్లా చేసుకోవాలనుకుంటారు నాకు వాట్సాప్కి వచ్చేయండి, వచ్చి నాకు మెసేజ్ పెట్టమండి. పెడితే నేను ఫొటోస్ అనేది పెడతా బ్లౌజెస్, ఇట్లా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇక మన దగ్గర మరి ఏమేమి ఉన్నాయి, ఎట్లాంటి బ్లౌజులు అనేది చూపిస్తున్నా. దీంట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి, కొన్ని కలర్స్ అనేది నేను పంపిస్తాను. ఇప్పుడు నేను వేర్ చేసిన బ్లౌజ్ ఉందా, దీంట్లో మీకు ఎన్ని కలర్స్ కావాలి చూసుకోండి. చూస్తున్నారు కదా హ్యాండ్స్ ఎట్లున్నాయో.
చూడండి, షాప్లో ఇవన్నీ బ్లౌజెసే అండి. ఇప్పుడైతే అన్ని కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, అన్నీ చూపిస్తా చూడండి. అయితే ఇక్కడికి మన సబ్స్క్రైబర్ కూడా వచ్చారు చూడండి.
Came from Madhapur.
అలాగే ఎవరికి కావాలన్నా డైరెక్ట్ రండి, నా దగ్గరే తీసుకోవాలని ఏం లేదు. మీరు రాలేని వాళ్ళు మట్టుకే నాకు మెసేజ్ పెట్టండి. రావాలనుకునే వాళ్ళు చక్కగా, ఏమన్నా ఇబ్బంది ఉందా అండి? మంచి అవునా?
నేను బై బస్ వచ్చానండి, చాలా దగ్గరగా ఉంది, వాకబుల్ డిస్టెన్స్, బాగుంది.
తనైతే బ్లౌజెస్ తీసుకుంటుందండి. ఇక్కడ కొత్త మోడల్స్ చూపిస్తున్నారు చూడండి. దీంట్లో మీకు ఏది కావాలంటే అది చెప్పండి, అవైతే నేను పంపిస్తాను. లేదు అంటే మీరు అక్కడే షాప్కి వెళ్ళైనా తెచ్చుకోండి. ఎక్కువ క్వాంటిటీ కావాలన్నప్పుడే షాప్కి వెళ్ళండి. మీరు రెండు మూడు ఒకటి తీసుకుంటే తను హోల్సేల్ ప్రైస్ ఇవ్వకపోవచ్చు. రేట్లు అయితే నన్ను అడగకండి, అక్కడికి వెళ్ళి వాళ్ళనే అడగండి, సరేనా? హ్యాండ్స్ ఇప్పుడు నేను వేసుకున్నా కదండి, అదే బ్లౌజ్ ఇది చూడండి, చక్కగా స్ట్రెచ్ అవుతుంది. దీంట్లో ఎన్ని కలర్స్ కావాలన్నా చెప్పండి. ఇప్పుడు నేను వేసుకున్నది మీకు చూపించింది. ఇంకొకటి ఇది వేరే, హ్యాండ్స్ వేరే అండి, క్లాత్ సేమ్ ఉంటుంది చూడండి. ఇది కూడా స్ట్రెచ్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎట్లా ఉంటాయి. దీంట్లో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని పంపిస్తాను. మీకు దీంట్లో అయితే మల్టీ కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయండి. ఇవన్నీ మల్టీ కలర్సే. మనకి ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. మీకు ఏది కావాలనేది క్లియర్గా నా వాట్సాప్కి వచ్చి చెప్పండి. చెప్పాను కదండి, హైదరాబాద్లో ఉండేటోళ్ళు మీకు బల్క్లో కావాలంటే వెళ్ళిపోండి షాప్కి డైరెక్ట్గా. ఇదిగోండి, ఇవి ఒక మోడల్ అండి. ఇవి కూడా తీసుకోవచ్చండి. ఏ బ్లౌ ఏ శారీ మీద కన్నా ఈ బ్లౌజెస్ అనేది వేసుకోవచ్చు మనము. సో చాలా బాగుంటుంది. ఇవైతే నేను తీసుకురాలేదు, అక్కడైతే స్టాక్లో ఉంది. ఇవి తీసుకొచ్చానండి, ఇక్కడ చూసారా, ఇవి తీసుకొచ్చాను. ఇవి చాలా బాగున్నాయి, ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి శారీస్ మీదకి వేసుకున్న లుక్ బాగుంటుందండి. ఏ ఏజ్ వల్లన్నా వేసుకోవచ్చు, అంటే మిడిల్ ఏజ్ వరకే వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మీకు ఏది కావాలంటే అవి ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రజెంట్ దీంట్లో ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాండి. ఈ కలర్స్ మట్టికే వస్తాయండి, మళ్ళీ ఎక్కువ కలర్స్ అయితే దీంట్లో దొరకాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పంపిస్తా అండి. దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకోండి, మీకు మంచిగా సేల్ అనేది ఉంటుంది. ఈ కలర్స్ ఇంకా నేను వేసుకున్న దాంట్లో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్నీ ఉంటాయండి. నేను వేసుకున్న బ్లౌజ్లో ఇవి కూడా బాగున్నాయి. నేను తీసుకురాగానే ఎక్కువగా నేను వేసుకున్న బ్లౌజులు కూడా సేల్ అయిపోయినాయండి. సో దీంట్లో రెండు రకాల హ్యాండ్స్ వచ్చినాయి కదా, అవి రెండు కూడా మీకు చూపిస్తున్నా. మీకు నచ్చినవి పెట్టేసుకోండి. ఇది చూడండి, ఇది కొంచెం ఎలాస్టిక్ వచ్చింది ఇక్కడ హ్యాండ్స్కి లాస్ట్లో, ఇది కూడా బాగుంది. కొందరివి ఎట్లా అంటే నడుము సైజు మామూలుగా ఉన్న చేతులు కొంచెం బాగా లావుగా ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది అంటే ఇది ఎలాస్టిక్ ఉంది కాబట్టి బాగా లావు ఉన్న హ్యాండ్స్కి కూడా వస్తాయి, నార్మల్ హ్యాండ్స్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇక అన్నీ చూసినారు కదా, మీకు ఏది కావాలో అది చక్కగా నాకు వాట్సాప్లోకి వచ్చి నాకు మెసేజ్ పెట్టండి. బ్లౌజులు కావాలంటే నేను పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నా ఫోన్ నెంబర్ ఇచ్చిన నా వాట్సాప్లోకి వచ్చేయండి. కొంచెం ఫోన్స్ చేయకండి, మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.